ఏమైంది, ఇంక అత్తలేవు?
అత్తలేను, అత్తలేను, అత్తలేను.
అగ్గో, ఇటే అత్తనన్నావు కదా, ఎటు పోతన్నావు?
పోటీకి పోతానా, ఫస్ట్ ప్రైజ్ కొడతానా, 25,000 రూపాయలు తెత్తానా.
నీకోసం మా వాళ్ళు క్యాన్ కళ్ళు చెప్పిర్రు. పోటీ అట పోటీ, అంతలా ఏం పోటీ?
ముద్దుల పోటీ.
ఇంతకు ఎక్కడ చూసినావు బాయి ముద్దుల పోటీ అని?
పేపర్లేసిర్రు.
ఓ పిచ్చోడా, అది ముద్దుల పోటీ కాదు, ముగ్గుల పోటీ.
ఏంది, ముగ్గుల పోటీ అది?
నువ్వైతే మా ఇంటికి రా.
మరి ఏమనద్దు.
నేనేమన్నా గాని ఇంటికి రా.
ఏమనంటేనే అత్త.
నేనేమన్నా గాని ఫస్ట్ అయితే ఇంటికి రా.
సరే, అత్తనా.
ఇంటి దాకా వచ్చినావు, ఇంట్లోకి రా.
నేను రాను.
ముద్దుల పోటీకి సిద్ధమైన బాబు, ఇంట్లోకి రా.
నేను ఇంట్లోకి రాను. వేడివేడిగా ఉంటే ఈడికే పట్టుకురా, పొట్టు పొట్టు ఆకలి అవుతుంది.
చిన్న చిన్న దోశ సన్నంగా పోసి, ఉల్లిగడ్డ కోసి, దాని మీద వేసి, నెయ్యి రాసి ఇత్తదా ఇంట్లకు.
ఆహా, నేను ఇంట్లోకి రాను, కావాలి ఇటే పట్టుకరా.
దాంతోని చట్నీ ఉన్ను కూర కూడా వేసిత్తా, ఇంట్లోకి రా.
నేను రాను.
దాంతోని సాంబార్ కూడా కలిపిత్తా, ఇంట్లోకి రా.
నేను రాను.